అందరికీ నమస్కారం. పరమపావనమైన కార్తీక మాసంలో కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయంలో శ్రీమన్నారాయణుడు నైమిషారణ్యంలో మహర్షులను ఏ విధంగా అనుగ్రహించాడో ఈ కథలో తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో నైమిషారణ్యమునకు శ్రీహరి వెళ్ళడం దగ్గర ఆపిన కథను తిరిగి ప్రారంభిస్తూ ఈ విధంగా చెప్పసాగారు. నైమిషారణ్యమున ఉన్న మహామునులందరూ శ్రీహరిని అనేక రకములుగా స్తోత్రం చేసిన తర్వాత ఆ మునులలో జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీనబాంధవ మాధవ, నీకివే మా నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవైన నీకు స్వాగతం. నీ దర్శన భాగ్యం వలన మేమందరము తరించాము. మా ఆశ్రమములు నీ పాదస్పర్శతో పవిత్రములైనవి. ఓ శ్రీహరి, మేము ఈ సంసార బంధముల నుండి బయటపడలేక కొట్టుకుంటున్నాము. మమ్మల్ని ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు చదివినా నీ దివ్య దర్శనం దొరకదు. నీ భక్తులకు మాత్రమే నీ దర్శన భాగ్యం కలుగుతుంది. ఓ ఉపేంద్ర, హృషికేశ, మమ్మల్ని కాపాడు అని మైమరచి స్తోత్రం చేశాడు. అంతట శ్రీహరి చిరునవ్వు నవ్వి, ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు నేనెంతో సంతసించాను. నీకు ఇష్టమొచ్చిన వరాన్ని కోరుకొమ్మని చెప్పెను. అప్పుడు జ్ఞానసిద్ధుడు, ఓ నారాయణ, నేను ఈ సంసార సాగరం నుంచి విముక్తుడిని కాలేకపోతున్నాను. కావున ఎల్లప్పుడూ నీ ధ్యానము నీ పాదపద్మములకు ఉండునట్లుగా అనుగ్రహింపుము అని వేడుకొనగా, అప్పుడు శ్రీమన్నారాయణుడు ఎంతో కరుణతో, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారమే నీకు వరం ఇస్తున్నాను. అంతేకాక నీపైన దయతో నీకు మరొక వరమును కూడా ఇస్తున్నాను. అదేమిటంటే, ఈ లోకమున మానవులు దురాచారులై అనేక పాపకర్మములు చేస్తున్నారు. అటువంటి వారి పాపములను పోవడానికి నేను ఒక వ్రతమును కల్పిస్తున్నాను. ఆ వ్రతమును సకల జనులు ఆచరించవచ్చును, శ్రద్ధగా వినుము అని చెప్పసాగాను. నేను ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున లక్ష్మీదేవితో కలిసి పాలసముద్రంపై శేషపాన్పుపై పవళిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున యోగనిద్ర నుంచి మేల్కొంటాను. కావున ఈ నాలుగు నెలలకు చాతుర్మాస్యమని పేరు. ఈ చాతుర్మాసంలో ఆచరించు చాతుర్మాస వ్రతము నాకెంతో ప్రీతికరము. ఈ వ్రతము ఎవరు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి సకల పాపములు పోయి మరణానంతరం నా సన్నిధికి చేరుకుంటారు. ఈ వ్రతమునకు నియమాలుగా మొదటి మాసంలో కూరలు, రెండవ మాసంలో పెరుగు, మూడవ మాసంలో పాలు, నాలుగవ మాసంలో పప్పు దినుసులు భుజించరాదు. నా భక్తుల యొక్క నిగ్రహ నిష్టను, నా యందు వారికి గల భక్తిని పరీక్షించడానికి నేను యోగ నిద్రావస్థలో ఉండి వారికి ఇట్టి నియమాలను విధించాను. ఇలా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించిన వారు జరావ్యాధుల భయం నుండి విముక్తులవుతారు అని చెప్పి శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో కలిసి పాలసముద్రమున కేగి శేషపాన్పుపై పవలించాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, ఓ రాజా, ఈ విధంగా శ్రీహరి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహాత్మ్యమును గురించి ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు చెప్పాడు. నేను నీకు వివరించాను. కావున ఈ వ్రతమును వయోలింగ భేదాలు లేకుండా ఎవరైనా ఆచరించవచ్చును. అప్పటి నుండి శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారంగా మునులందరూ చాతుర్మాస వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠమునకు చేరారు అని చెబుతూ వశిష్ఠుల వారు పంతొమ్మిదవ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే ఏకోనవింశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.